Audio Jungle.
Hello అందరికీ, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ thank you so much అండి. ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ఛానల్కి సెవెన్ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేశారు. సో మీ అందరికీ చాలా అంటే చాలా thank you so much. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఇంకా ముందు ముందు ఇట్లనే రీచ్ అయితే తీసుకురావాలని చెప్పి నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికైతే thank you so much. నిన్న నాది సెవెన్ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోయింది. నేను ఎవ్రీ టైం అనుకుంటూనే ఉన్నా, దీనికోసం నేను డే బై డే ఎంత కష్టపడుతున్నాను అనేది చిన్నగా నేను మీకు వీడియో కూడా ఇస్తాను. ఫస్ట్ అయితే ఒక చిన్న సెలబ్రేషన్ చేసేసుకుందాం, మరీ అంతగా కాదు, ఎక్కువ డబ్బులు ఖర్చు చేసి సెలబ్రేషన్ లాగా కూడా నేనేం చేసుకోవట్లేదు. జస్ట్ ఒక చిన్న కేక్ లాగా కట్ చేయాలని చెప్పి అనుకున్నాను. సో మీ అందరితోటి కూడా ఇది షేర్ చేసుకోవాలని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు నాకు మంచిగా విషెస్ అయితే కన్వే చేయండి. మీ బ్లెస్సింగ్స్ అనేది నాకు కమెంట్లో ఖచ్చితంగా డ్రాప్ చేయండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో మీ ముందు ఇప్పుడైతే నేను మీతో పాటు మీ ముందు మీతో పాటు ఈ వీడియోని అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నా, చూసేయండి. సో మరీ ఎక్కువగా సెలబ్రేషన్ ఏం లేదు, ఎందుకంటే మనకు ఉన్నంతలో చేసుకోవాలి. మెల్లగా టెన్ కే సబ్స్క్రైబర్స్ అయినప్పుడు ఇంకా ఎక్కువ చేస్తాను అన్నమాట. ఇప్పుడు చిన్న కేక్తో అయితే సరిపెట్టేసుకుందాం. సో ఫైనల్లీ సెవెన్ కే అయితే రీచ్ అయిపోయారు. సెవెన్ కే వచ్చినంత మాత్రాన ఏమంత వచ్చిందని కాదు, నా హార్డ్ వర్క్ అనేది నన్ను సెవెన్ కే దాకా తీసుకొచ్చింది. వన్ సబ్స్క్రైబర్ నుండి సెవెన్ కే సబ్స్క్రైబర్ దాకా తీసుకురావడం అంటే అది not a easy. చూసిన వాళ్ళకి ఈజీ అనిపిస్తుంది, కానీ దాన్ని దాని జర్నీ చేసిన వాళ్ళకి అనిపిస్తుంది ఎంత హార్డ్ అనేది. సో చూసేయండి. Thank you thank you everyone. Actually magic candles. Hello నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. సో ఇదైతే మీకోసం అన్నమాట, ఎందుకంటే మీరు లేనిది యూట్యూబ్ లేదు కాబట్టి. సో మీకోసం అయితే ఫస్ట్ ఫస్ట్ మీకే పెడుతున్నాను నేను. మీ అందరికీ నా యూట్యూబ్లో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ, నాకు బ్యాక్ ఎండ్లో ఉండి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి, బ్రదర్స్కి అందరికీ మీకు ఇది. నెక్స్ట్ వచ్చేసి నాకు. సో మీ అందరితో సెలబ్రేట్ చేసుకోవాలి అనుకున్నాను కాబట్టి సెలబ్రేట్ చేసుకున్నా. మరి అంత ఆడంబరంగా అంత రిచ్కి పోయి కూడా చేసుకోవాలి అనలేదు, అనుకోవట్లేదు నేను. ఎందుకు అంటే ఉన్నంతలో నేనైతే ఒక కేక్ తీసుకొచ్చుకొని అయితే సెలబ్రేట్ చేసుకున్నా. సో నా వీడియోస్ అన్నీ ఎలా ఉంటున్నాయి, ప్లస్ నేను ఇంకా ఏమేమి వీడియోస్ చేయాలి అనేది మీరు అందరు నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా డెఫినెట్గా మంచి మంచి వీడియోస్తో మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తూనే ఉంటాను. సో నేను ఇంత స్టేజ్ దాకా రావడానికి అది నా హార్డ్ వర్కే అని చెప్పి నేను చెప్పుకుంటా. ఎందుకంటే స్టార్టింగ్ డే వన్ నుండి స్టార్ట్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క రోజు కూడా నేనైతే అస్సలు దా దీనిపైన ఫోకస్ అయితే వదిలేయలేదు. ఎప్పుడు కూడా గివప్ అయితే చేయలేదు. ఎప్పుడు కానీ చేయాలి చేయాలి అనే హోప్ తోటే స్టార్ట్ చేసిన. అండ్ ఏదో క్యాజువల్గా ఒకటి స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని సక్సెస్ కాకముందే స్టాప్ చేసేయడం అదంతా నా దగ్గర నాకైతే తెలియదు. నేను ఎప్పుడు డే వన్ రోజు స్టార్ట్ చేసినానో ఇప్పటి వరకు కంటిన్యూస్గా దీనిపైన సక్సెస్ వచ్చిన తర్వాతనే దీన్ని లెఫ్ట్ చేస్తా. ఏదైనా స్టార్ట్ చేస్తే ఒకటి అనుకొని చేయాలి. సో దాన్ని సక్సెస్ఫుల్గా అయిన తర్వాతనే నేను వదిలేస్తాను దీన్ని. సో అప్పటి వరకు అయితే మీరు అందరు నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఒక సిక్స్ కే నుంచి సెవెన్ కే రావాలి అని అంటే దానికి ఎంత హార్డ్ వర్క్ చేయాలి అనేది చిన్న చిన్న యూట్యూబ్ పెట్టుకున్న వాళ్ళు వాళ్ళకందరికి ప్రతి ఒక్కరికి తెలుసు. కొంతమందికి వన్ డేలో సక్సెస్ వస్తుంది, కొంతమందికి వన్ వీక్లో వస్తుంది, కొంతమందికి వన్ మంత్ వస్తుంది, కొంతమందికి వన్ ఇయర్ వస్తుంది, కొంతమందికి ఫైవ్ ఇయర్స్ దాకా కూడా సక్సెస్ రాదు. సో అదేంటి అనేది మనం చేస్తున్న వీడియో బట్టి, మనం ఎంటర్టైన్మెంట్ చేసేదాన్ని బట్టి వీడియోస్ అనేవి పోతూనే ఉంటాయి. కొంతమందికి లక్ కలిసి రాదు అంతే. సో మనం పేషెన్స్ తోటి ఉండాలి. స్టార్ట్ చేసిన తర్వాత పేషెన్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఓపిక లేకుండా పోవట్లేదు అని చెప్పి డిప్రెస్ అయిపోవడం, వేరే వాళ్ళది పోతుంది మనది వెళ్తలేదు అని చెప్పి అనుకుంటే మాత్రం ఇక్కడ అస్సలు వర్కౌట్ అవ్వదు. ఏదున్నా కూడా మనం ఫోకస్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఏదో ఒక టైంలో పక్కా సక్సెస్ వస్తుంది. సో నాకు కూడా నాకు ఇంత టైం పడుతుంది. నాది ఆల్రెడీ స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో కొంచెం కొంచెం ముందుకెళ్తుంది. సో నేను మీ అందరిలోకి రావాలి, మీ ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్గా అవ్వాలి అంటే మీరు అందరు డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఫాలో అయిపోతూ ఉండండి. మీ ఇంట్లో పిల్లలాగా నన్ను ఆదరించి మంచిగా సబ్స్క్రైబ్ చేసేయండి, నాకు ఫాలో అయిపోండి. సో నాకు ఇంకా ఇలాంటి మోర్ మోర్ సబ్స్క్రైబర్స్ రావాలి అని చెప్పి నేను హార్ట్ఫుల్గా దేవునికి మొక్కుంటున్నా. మీరు కూడా నాకైతే బ్లెస్సింగ్ చేయండి. ఇప్పటివరకైతే ఇదైతే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ రేపు కూడా నేను మంచి మంచి వీడియోస్ అన్ని పోస్ట్ చేస్తూ ఉంటాను ఉంటాను. Bye, see you again. Thank you so much everyone. Bye.